రోజు బ్రేక్ఫాస్ట్ కోసం బొంబాయి రవ్వతో ఉప్మా చేస్తున్నాను. ఉప్మా కోసం పోపు దినుసులు ఆవాలు, మినపప్పు, శనగపప్పు, వేరుశనగపప్పు తీసుకున్నాను. కొంచెం కరివేపాకు, ఒక ఎండుమిర్చి ముక్కలు చేసి పెట్టాను. ఒక ఉల్లిపాయ, చిన్న ఉల్లిపాయ ముక్కలు కోసి ఉంచాను. అల్లం చిన్న ముక్క ముక్కలు కోసి ఉంచాను. రెండు మూడు పచ్చిమిర్చి ఇలా సన్నగా తరిగి ఉంచాను. ఇగోండి, ఈ మగ్గుతోటి ఈ మగ్గుతో ఉప్మా రవ్వ, బొంబాయి రవ్వ తీసుకున్నాను. ఇప్పుడు పోపు వేసేసుకుందాం. పోపులో జీడిపప్పు, ఉల్లిపాయ, అల్లం ముక్కలు వేసి వేయించేస్తున్నాను. పోపు వేగింది. ఈ మగ్గుతో మూడు కప్ మూడు మగ్గులు నీళ్లు పోసాను. తగినంత ఉప్పు వేసాను. ఇప్పుడు ఈ నీరు బాయిల్ అయ్యే వరకు ఉడికించేద్దాం. ఇప్పుడు ఈ నీటిలో కొన్ని పచ్చిమిర్చి ముక్కలు వేద్దాం. ఇలా అయితే ఉప్మా గొట్టు లేకుండా, పచ్చిమిర్చి గొట్టు లేకుండా చక్కగా టేస్టీగా వస్తుంది. ఆ నీటిలో పచ్చిమిర్చి ఉడికితే ఉప్మా బాగుంటుంది. ఉప్మా మూత తీసి చూద్దాం. ఎసరు బాగా ఉడుకుతుంది. ఇప్పుడు బొంబాయి రవ్వ వేసేద్దాం. ఒకసారి కలియబెట్టి ఉప్పు సరి చూసుకొని మూత పెట్టేద్దాం. ఉప్మా రెడీ అయ్యిందండి. ఈ విధంగా ఈ విధంగా జారు జారుగా ఉన్న ఉప్మా ఒక టేస్ట్గా ఉంటుంది. పొడి పొడిగా ఉన్న ఉప్మా ఒక టేస్ట్గా ఉంటుంది. ఇవాళ ఈ జారుడు విధంగా చేశానండి. స్టవ్ కట్టేద్దాం. ఇప్పుడు ఉప్మా సర్వ్ చేసుకోవడానికి రెడీ అయిపోయింది. సర్వ్ చేసేసుకుందాం. ఉప్మా సర్వ్ చేస్తానండి. ఉప్మాలోకి నిమ్మ చెక్క ఉంటే బాగుంటుంది. లైట్గా కొంచెం వేయించిన శనగపప్పు, కొబ్బరి పొడి చల్లుకొని తింటే ఉప్మా టేస్టీ టేస్టీ యమ్మీగా ఉంటుందండి. Thank you for watching. ఈ వీడియో నచ్చితే please like, share and subscribe.